హాయ్ గాయ్స్, ఈరోజు దేశ రాజధానిలో ధర్నాలకు పేరుగాంచిన జంతర్ మంతర్ను విజిట్ చేయడానికి వచ్చామండి. ఇదే అండి స్టార్టింగ్ జంతర్ మంతర్ బోర్డు ఉంది కదా, ఈ స్టార్టింగ్ ఇలా ఉంటుందండి. చూశారు కదా, గేట్ అన్నమాట, ఇది ఎంట్రన్స్ గేట్ అన్నమాట. ఆ స్టార్టింగ్లో టికెట్స్ ఇక్కడే ఇస్తారండి. ఆన్లైన్ పేమెంట్ అయితే twenty rupees, next normal cash రూపంలో అయితే ట్వంటీ ట్వంటీ ఫైవ్ రూపీస్. నా దగ్గర ఆన్లైన్ క్యాష్ లేకుంటే నార్మల్ క్యాష్ తీసుకున్నా. సో టికెట్ తీసుకున్నాక ఎంట్రన్స్లో ఇలా ఉంటుంది అనమాట. చూసారండి ఇక్కడ వ్యూ పాయింట్ ఎలా ఉందో. ఇదంతా ఒక చిన్న పార్క్లా ఉంటుందండి. పచ్చటి గ్రీనరీతో ఎక్కడ ఈ ఏరియా బేసిక్ హిస్టరీని చూడొచ్చు. ఇలా ఉంటుందండి బేసిక్ హిస్టరీని. స్టార్టింగ్ హిస్టరీ ఇలాగ ఉంటుందండి. ఇక్కడ నుండి చూడండి పూల కుండీలు ఎంత బాగున్నాయో, మంచి మంచి కలర్ఫుల్ ఫ్లవర్స్తో ఇక్కడ గ్రీనరీ ఎంత బాగా కనిపిస్తుందో. ఆ లోపలైతే చాలా బాగుంటుందండి. దగ్గర నుండి మీకు చూపిస్తున్నా. ఈ ప్లేస్ కన్స్ట్రక్షన్ని జైపూర్ మహారాజ్ జైసింగ్ టూ ప్రారంభించారండి. ఈ జంతర్ మంతర్ యంత్రాలు టైం మరియు అలాగే సూర్య చంద్రులతో పాటు ఇతర గ్రహాల పొజిషన్ తెలుసుకోవచ్చండి. చూడండి చుట్టుపక్కల గ్రీనరీ ఎంత బాగుందో. అండ్ రోడ్డు పక్కనే అండి ఇది జంతర్ మంతర్ అనేది. చుట్టుపక్కల గ్రీనరీతో మంచి మంచి పూల మొక్కలతో చాలా బాగా చూడండి ఎంత బాగా మెయింటైన్ చేస్తున్నారో. అలా అదే విధంగా ఈ లోపల యంత్రాలు ఏంటనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఇందులో మొత్తం ఫోర్ యంత్రాలు ఉంటాయండి. అన్నిటికంటే సామ్రాట్ యంత్రం ఇది, ఇక్కడ అన్నిటికంటే పెద్ద యంత్రం అండి. ఈ యంత్రం సన్ పొజిషన్ బట్టి టైం సూచిస్తుంది. ఇది ఎంత పొడుగ్గా ఉంటే అంత యాక్సెస్ ఉంటుందని జైపూర్ మహారాజు తెలియ తెలియపరిచాడండి. ఇక్కడ చూసారండి, ఇక్కడ పక్కన పచ్చని చెట్లతో మంచి ఈవినింగ్ టైంలో బాగుంటుందండి. చూసారా అండి? అలా సరదాగా ఫోటో తీసుకున్నామండి స్టైల్స్లో. మా ఫ్రెండ్స్ తీయమంటేనే అలా తీశారండి. అయితే ఈ పొజిషన్ ఉంటే యాక్షన్ ఉంటుందని జైపూర్ మహారాజ్ తెలియజేశారు. ఇది ప్రతి రెండు సెకండ్స్కి కరెక్ట్గా చూపిస్తుందండి. ఈ యంత్రం ఢిల్లీలో టైం చూపిస్తుందండి. అదేవిధంగా ఇది జైపూర్లో ఒకటి ఉంటుందండి. దానికి దీనికి చిన్న డిఫరెన్స్ ఉంటుంది. జైపూర్లో ఇండియన్ టైం కంటే కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. అయితే ఈ జంతర్ మంతర్ ఫైవ్ సిటీస్లో ఈ జంతర్ మంతర్ కన్స్ట్రక్షన్ నిర్మించారు. ఫైనల్గా అన్నిట్లో ఫేమస్ అనేది జైపూర్లో ఉంటుందండి. జైపూర్ ఎక్స్ప్లెయిన్ చేయడానికి గైడ్స్ ఉంటారు అక్కడ, కానీ ఇక్కడ గైడ్స్ ఏమి ఉండరండి ఎక్స్ప్లెయిన్ చేయడానికి. దీని హిస్టరీ మనమే అక్కడ ఉంటుంది, అది చూసి చదువుకొని ఎక్స్ప్లెయిన్ చేసుకోవడమే తప్ప గైడ్స్ అంటూ ఎవరు ఉండరు. సో సో మనమే చూసుకోలేదు ఉంటుంది. సో ఈ మెట్ల మార్గంలో ఏంటంటే పైకి ఎక్కి చూస్తే టూ డేస్ టైం తెలుస్తుందంట. దీని పక్కన ఉన్న రెండు వాకర్స్ని బట్టి టైం తెలుసుకోవచ్చు. ఇక్కడ పక్క పక్కన కనిపిస్తున్న రౌండ్స్ స్ట్రక్చర్స్ను వాటి యొక్క యంత్రాలను బట్టి టైంని కనుక్కోవచ్చు అనమాట. చూసారా ఎంత పొడుగుందో. ఈ మెట్ల మార్గంలో పైకి వెళ్తే మన టూ డేస్ టైము అప్పట్లో తెలుసుకునే వాళ్ళంట. చూసారా ఫ్రెండ్స్ ఎంత పొడుగుందో పైన. దాని యొక్క మ్యాప్ అండి ఇది, చూడొచ్చు. ఇక్కడ పక్క పక్కన కనిపిస్తున్న రౌండ్ స్ట్రక్చర్లను రామ్ యంత్రాలు అంటారు. ఒకటి సన్లైట్ని బేస్ చేసుకుని వర్క్ అవుతుంది, రెండవది మూన్ లైట్ని బేస్ చేసుకుని వర్క్ అవుతుంది. దీన్ని షాడోని బట్టి టైం తెలియజేస్తుంది అంటారు. ఇక్కడ లేదా దీని లోపల షాడోని బట్టి దీని యొక్క టైం లెక్క చేస్తారంట. అప్పట్లో దీని యొక్క నీడను బట్టి లైట్ చేసేవారు అనమాట. అయితే దీని లోపలికి వెళ్ళడానికి లేదండి, మనం బయట నుండి అలా నేను ఫోటోషూట్ చేశాను కెమెరాని. ఇది ఇస్రో యంత్రం ఫైనల్గా మిక్స్డ్ ఇన్స్టాల్మెంట్ అని అంటారండి. ఇది అన్ని ఇన్స్టాల్మెంట్ మిక్స్ చేసి అన్ని ఇన్స్టాల్మెంట్ మిక్స్ చేసి డిజైన్ చేశారండి. ఇది ఢిల్లీలో ఎగ్జాక్ట్లీ మన టైంతో పాటు భూమి మీద ఉన్న ఏ టైంనైనా మన మూన్ టైం తెలుసుకోవచ్చు. చూసారా పెద్ద పెద్ద గదుల్లో అంటే బయట ఇలా కనిపిస్తుందండి, లోపటైతే మనకి చక్రాల రూపంలో కనిపిస్తూ ఉంటుంది. ఇప్పట్లో ఇది పెద్దగా ఉపయోగించడం లేదు, ఎందుకంటే అంతా టెక్నాలజీ వచ్చింది కాబట్టి, ఫోన్లు రావడం, గడియారాలు రావడం కాబట్టి ఉపయోగించడం లేదు. పూర్వకాలంలో అప్పట్లో అంట రాజులు రాజులు గ్రహాలు నక్షత్రాలు చెప్పేవాళ్ళంట దీని నీడను బట్టి. అంత ఉపయోగకరంగా ఉండేదట పూర్వకాలంలో. సో అంత అద్భుతంగా ఉండేది అనమాట. అంటే అంతగా ఉపయోగం లేదు. సో మన ఎక్కువగా అయితే ఇక్కడ మనకి ధర్నాలు ఎక్కువ జరుగుతాయండి. తెలుగు రాష్ట్రాలు మొత్తం ఎక్కువ జంతర్ మంతర్ దగ్గర ఎక్కువ ధర్నాలు చేస్తూ ఉంటారు. సో దీన్ని Jantar మంతర్గా నామకరణం చేయబడింది.
Sitting in the basement apartment I rented with
okay అండి, ఈ వీడియో మీకు అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.
the.